ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం 108 వైష్ణవ దివ్యదేశకాలలో 31 తిరుసెంపోన్ సై. సెంపోన్ అనగా స్వచ్ఛమైన బంగారం, సై అనగా తయారు చేయబడినదని అర్థం. మూలమూర్తి శ్రీ పెరారులాలన్, ఉత్సవమూర్తి సెంపొన్నారెంగన్ హేమాంబర్ హేమరంగనాథన్, తాయారు శ్రీ అల్లిమామలర్ నాచియార్, విమానం కనక విమానం, తీర్థం కనక తీర్థం, క్షేత్రం హేమాంగపురి, ఆగమం పంచరాత్రం. దామోదరునిగా తూర్పు అభిముఖంగా నిల్చున్న భంగిమలో దర్శనమిస్తారు స్వామి. 11 తిరునాంగూరు దివ్యదేశాలలో సీర్కాళిలో నాగపట్టినం జిల్లాలో తిరుసెంపోన్సై దివ్యదేశం మధ్యలోనిది. 108 వైష్ణవ దివ్యదేశాలలో కేవలం ఈ క్షేత్రంలో ఈ ఆలయాన్ని నిర్మించటానికి స్వయంగా పెరుమాళ్ నిధులు సమకూర్చారని చెప్తారు. ఇద్దరు దేవేరులతో పెరుమాళ్ ఉరయూర్లోని అళగియ మానవాళ్ల పెరుమాళ్ళ దర్శనమిస్తారు. రావణుని సంహారం తర్వాత రాముడు అయోధ్యకు వెళ్తూ కొంత సమయం ముని అయిన ధృతనేత్ర అనే ముని ఆశ్రమం దగ్గర కొంతకాలం నివసించారు. రాముడు బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించేందుకు బంగారంతో ఆవును తయారు చేసి అందులోనికి వెళ్ళి 4 రోజులు తపస్సు చేశారు. 5వ రోజు ఆ ఆవు నుండి బయటకు వచ్చి ఆ బంగారు గోవును తిరుసెంపోన్సై ఆలయ నిర్మాణానికి దానం చేశారు. బంగారు ఆవు పేరు తిరుసెంపోన్సై. సెంపోన్ అనగా స్వచ్ఛమైన బంగారం, సై అనగా తయారు చేయబడినది అర్థం. ఈ కోవెల పూర్తి బంగారంతో తయారు చేయబడింది. శివుడు ఇక్కడ స్వయంగా ఏకాదశ అశ్వమేధ యాగాన్ని చేశారు. స్వామి ఇక్కడ చాలా పేర్లతో పిలువబడతారు. పరమపథానికి రాజుగా పిలుస్తారు. తిరుసెంపోన్సైలో స్వామి మనతో ఉండి ఆయన దయను వర్షంలా మన మీద కురిపించి అనుగ్రహిస్తారని చెప్తారు. అల్లిమామర్ నాచియార్ భూదేవితో కలిసి భక్తులను కరుణిస్తారు. తిరుమంగయాళ్వారులు ఈ స్వామిని దివ్యదేశంలో పూజిస్తే శ్రీరంగం, తిరుమల మరియు అతిగిరిలో పూజించిన అద్భుత ఫలం దక్కుతుందని చెప్పారు. ఒకసారి కశ్యపుడు అనే బ్రాహ్మణుడు కాంచీపురంలో నివసిస్తూ ఉండేవారు. ఆయన తన సంపదంతా పోగొట్టుకుని పేదవాడిలా అయిపోయారు. ఆయన కొడుకైన ముకుందుడు డబ్బు సంపాదించటానికి తిరుగుతూ చివరికి తిరుసెంపోన్సై చేరుకున్నారు. ఇక్కడ ఒక సాధువుని కలిశారు. ఆ ముని అతనికి అష్టాక్షర మంత్రాన్ని ఉపదేశించారు. దాంతో ముకుందుడు కేవలం 3 రోజులలో ఆ మంత్రాన్ని 33,000 సార్లు స్వామి ముందు జపించారు. స్వామి కరుణించి ముకుందునికి నిధులను కనుగొనే మార్గాలను చూపి అతడు ధనవంతుడయ్యేలా అనుగ్రహించారు. అందుకే ఈ దివ్యదేశానికి సంపదలిచ్చే దివ్యదేశమని పేరు. ఎవరైతే ఇక్కడ స్వామిని దర్శిస్తారో వారికి పేదరికం నశించి ధనవంతులవుతారు. ఈ కోవెల పూర్తి బంగారంతో నిర్మించబడి ఉంది.
తిరుసెంపోన్సైలో పెరారులాలను స్వామిని పూజిస్తే ఉద్యోగాలు వస్తాయి, పేదరికం ఉండదు, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. స్వామి జన్మ నక్షత్రమైన స్వాతి రోజున అక్టోబర్ నవంబర్లో వచ్చే ఐపాసి బ్రహ్మోత్సవం అద్భుతంగా జరుగుతుంది. తరువాత వచ్చే అమావాస్య రోజున ఫిబ్రవరిలో 11 గరుడ సేవలు అద్భుతంగా జరుగుతాయి. 11 పెరుమాళ్ గరుడ సేవలో పాల్గొంటారు. ఈ ఆలయం 7 నుంచి 10 వరకు పొద్దున పూట మరియు సాయంత్రం 6 నుంచి 8 వరకు తెరిచి ఉంటుంది. అద్భుతమైన దశావతార చిత్రాలు ఈ గోడల మీద కనువిందు చేస్తాయి. అద్భుతమైన వైష్ణవ దివ్యదేశకం ఈ తిరుసెంపోన్ సై.
హేమరంగనాథ స్వామి సంపద కావాలంటే ఇమ్మీడియట్గా ఇచ్చే దైవం. మీకు ఎవరైనా కావాలంటే హేమరంగనాథ స్వామిని తిరుసెన్ కోయిల్లో దర్శిస్తే తిరుసెంపోన్ సై కోవిల్.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.